హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో osmania biscuits ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన osmania biscuits క్రంచీగా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. టీలోకి చాలా టేస్టీగా ఉంటాయండి. పక్కా కొలతలతో చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుంది. మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ biscuits ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఇలాంటి ఒక గిన్నె తీసుకొని ఇందులో హాఫ్ కప్ బటర్ వేస్తున్నానండి. మీరు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, కానీ ఫ్లేవర్లెస్ ఉండాలండి, ఫ్లేవర్ తెలియకూడదు. నెయ్యి మాత్రం యూజ్ చేయొద్దండి, నెయ్యి స్మెల్ వస్తుంది. బటర్ రూమ్ టెంపరేచర్లో ఉండాలండి, అంటే మరీ చల్లగా ఉండకూడదు, మరీ వేడిగా ఉండకూడదు. ఇప్పుడు దీన్ని మొత్తం మెల్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. బటర్ మొత్తం ఇలా కరిగేలా కలుపుకున్న తర్వాత ఇందులో బటర్ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్తో షుగర్ పౌడర్ తీసుకోవాలి. షుగర్లోనే నేను ఇలాచి వేసి మిక్స్ పట్టుకున్నానండి. షుగర్ పౌడర్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో 1 కప్ మైదా పిండి తీసుకుంటున్నానండి. స్ట్రైనర్లో జల్లించుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొద్ది తక్కువ సాల్ట్ వేస్తున్నానండి. బటర్ అన్సాల్టెడ్ కాబట్టి సాల్ట్ కొద్దిగా ఎక్కువనే తీసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేదు అంటే ఆ ప్లేస్లో బేకింగ్ సోడా అయినా తీసుకోవచ్చు. మొత్తం బటర్లోనే కలిసేలా కలుపుకోవాలి పిండి మొత్తం. మీకు ఒకవేళ పిండిలో బటర్ ఇంకా కలవలేదు అనుకుంటే ఇంకో 1 టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్ కానీ యాడ్ చేసుకోండి. పిండి మరీ చపాతీ పిండిలా మాత్రం ఉండకూడదండి, ఇలా విరిస్తే విరిగేలా ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకొని ఈ విధంగా పిండి ముద్దను చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని మీ దగ్గర చపాతీ చేసుకున్న కర్ర ఉన్న అందులో కొద్దిగా ముద్ద తీసుకొని ఈ విధంగా చేసుకోండి. నేను చేయితోనే చేస్తున్నానండి. మీ దగ్గర చపాతీ కర్ర ఉంటే దాంతో చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సమానంగా అనుకుంటూ చేయితో ఒత్తుకుంటూ చేసుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదండి, కొద్దిగా మందంగానే ఉండాలి. మీ దగ్గర ఇలాంటి కప్ ఏదైనా ఉంటే దాంతో ఇలా తీసుకోండి. చూస్తున్నారు కదా, ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఒకవేళ మీ దగ్గర అలాంటి క్యాప్ ఏది లేదు అనుకుంటే చేయితో అయినా కూడా చేసుకోవచ్చు. అన్నీ ఇదే విధంగా చేసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చేసుకొని biscuits చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, మొత్తం biscuits ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రీ హీట్ కోసం ఒక మందంగా ఉండే గిన్నె తీసుకొని ఇందులో ఇలాంటి స్టాండ్ ఏదైనా పెట్టుకోండి. మీ దగ్గర ఒకవేళ స్టాండ్ లేదు అనుకుంటే ఉప్పు అయినా వేసుకోండి, కొద్దిగా మందంగా ఉండేలా వేసుకోండి ఉప్పుని. ప్రీ హీట్ కోసం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ అవ్వనివ్వాలి ఈ గిన్నెని. 10 మినిట్స్ తర్వాత మూత తీసి biscuits గిన్నెని నెమ్మదిగా ఇందులో పెట్టేసుకోవాలి. సమానంగా చూసి పెట్టుకోండి. ఒక 10 to 15 minutes పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో చేసుకోవచ్చు, కానీ హై ఫ్లేమ్లో మాత్రం biscuits కుక్ చేసుకోకూడదు, కింద మాడిపోతాయి. చూస్తున్నారు కదండి, biscuits పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. టీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, సబ్స్క్రైబ్ చేయగానే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను మన ఛానల్లో ఏ కొత్త రెసిపీ అప్లోడ్ చేసినా మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, వెంటనే చూసేయవచ్చు. ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్.